Hello friends, welcome back to my channel Nikhil Auto Tech. Friends, ఈ వీడియోలో అయితే మనతో పాటు ఉంది KTM నుంచి కొత్తగా లాంచ్ అయిన Duke 160. ఈ వీడియోలో అయితే ఈ Bike గురించి ఇన్ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. ఇంకా మన ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేయలేదు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. KTM company sudden గా RC 125ని, Duke 125ని డిస్కంటిన్యూ చేసి Duke 160ని లాంచ్ చేయడానికి రీజన్ ఏంటో తెలుసా? KTM company mid range customers అయితే టార్గెట్ చేసింది. ఎవరికైతే మంచి మైలేజ్, మంచి పర్ఫార్మెన్స్ తో పాటు ప్రీమియం బ్రాండ్ లో అఫోర్డబుల్ ప్రైస్ కి వెహికల్ కావాలనుకుంటున్నారో వాళ్ళనైతే ఈ Bike ని లాంచ్ చేసి టార్గెట్ చేసిందని చెప్పొచ్చు. సో ఇప్పుడైతే ఈ Bike సంబంధించిన కీస్ అయితే చూద్దాం. ఒకసారి Bike కీస్ చూడండి. మనకి Duke 200లో ఏదైతే కీస్ ఇచ్చారో అదే కీస్ అయితే ఈ Bike ఇవ్వడం జరిగింది. దీనిపైన మనకి KTM లోగోని కూడా ఇచ్చారు. ఇప్పుడైతే ఈ Bike ని స్టార్ట్ చేసి సౌండ్ బీట్ ఎలా ఉందో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ Bike సౌండ్ బీట్ అయితే విన్నారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నాకైతే సౌండ్ బీట్ చాలా అగ్రెసివ్ గా అనిపించింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ Bike డిజైన్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ Bike ఫ్రంట్ ప్రొఫైల్ లో చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తుంది. ఫ్రంట్ లో హెడ్ లైట్ చూడండి, ఇదైతే చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తుంది. చూడండి, మనకి షార్ప్ హెడ్ ల్యాంప్ అయితే ఇస్తున్నారు. ఏదైతే ఓల్డ్ మోడల్ KTM Duke 390 లో హెడ్ ల్యాంప్ ఉంది కదా, అదే హెడ్ ల్యాంప్ ఇందులో ఇవ్వడం జరిగింది. చూడండి, చాలా షార్ప్ డిజైన్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఈ Bike లెఫ్ట్ సైడ్ ప్రొఫైల్ చూసినట్లయితే లెఫ్ట్ సైడ్ ప్రొఫైల్ లో కూడా Bike అయితే చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తుంది. ఈ వెహికల్ లో మనకి స్ప్లిట్ ట్రైలిస్ ఫ్రేమ్ అయితే యూజ్ చేశారు. ఫ్రేమ్ కూడా మనకి బయటికి కనిపించడం వల్ల Bike అయితే చాలా స్పోర్టియర్ గా కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ సైడ్ ప్రొఫైల్ లో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ ఫ్యూయల్ ట్యాంక్ ప్యానల్ అనమాట. ఈ ప్యానల్ చూడండి, మనకి షార్ప్ డిజైన్ అయితే ఇచ్చారు. దీనిపైన మనకి Duke 160 గ్రాఫిక్స్ అయితే ఇచ్చారు. ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ మనకి రేడియేటర్ దగ్గర అయితే మనకి KTM stickering అయితే ఇచ్చారు. అంతేకాకుండా ఇంజన్ పైన చూడండి, మనకి రేసింగ్ KTM అయితే బ్రాండింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. రేర్ ప్రొఫైల్ డిజైన్ చూసినట్లయితే అన్ని Dukes లో లాగానే ఈ Duke కూడా సేమ్ డిజైన్ టేల్ ల్యాంప్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ టేల్ అయితే ఇచ్చారు, దానికి ఇండికేటర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి నెంబర్ ప్లేట్ లైట్ ఇచ్చారు, ఇక్కడ రిఫ్లెక్టర్ అయితే ఇచ్చారు. సో రేర్ ప్రొఫైల్ లో Bike అయితే చాలా అట్రాక్టివ్ గా ఉంది. నెక్స్ట్ మనం Bike రైట్ సైడ్ ప్రొఫైల్ చూసినట్లయితే రైట్ సైడ్ ప్రొఫైల్ లో మనకి మోస్ట్ అట్రాక్టివ్ కనిపించేది ఇక్కడ దీని సైలెన్సర్ అనమాట. ఈ Bike యొక్క సైలెన్సర్ అయితే ఈ Bike లో మనకి అండర్ బాడీ సైలెన్సర్ అయితే ఇస్తున్నారు. సైలెన్సర్ అనేది బయటికి కనపడదు. సో దాని వల్ల మనకి రేర్ వీల్ సంబంధించిన టోటల్ సెక్షన్ అనేది మనకి కనిపిస్తుంది. దీని వల్ల Bike అయితే చాలా అగ్రెసివ్ గా కనిపిస్తుంది. సో రైట్ సైడ్ ప్రొఫైల్ లో నాకు బాగా నచ్చిన ఫీచర్ అయితే దీని సైలెన్సర్ అనమాట. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ Bike లైట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ Bike లో మనకి ఆల్ LED lights అయితే ఇస్తున్నారు. ఫ్రంట్ లో చూసినట్లయితే మనకి LED head lamp అయితే ఇస్తున్నారు. ఈ హెడ్ ల్యాంప్ చుట్టూ మనకి DRL అయితే ప్రొవైడ్ చేశారు. ఒకసారి ఆన్ చేసి చూపిస్తా చూడండి.
మనకి ఇండికేటర్స్ కూడా మనకి ఎల్ఈడి ఇండికేటర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ టైల్ ల్యాంప్ చూసినట్లయితే మనకి టైల్ ల్యాంప్ కూడా మనకి ఎల్ఈడి టైల్ ల్యాంప్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇండికేటర్స్ కూడా మనకి ఎల్ఈడి ఇండికేటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ బైక్లో సేఫ్టీ కోసం మనకి డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే ఇస్తున్నారు. ఈ బైక్ ఫ్రంట్లో మనకి 320 mm large disc brakes అయితే ఇస్తున్నారు. అంతేకాకుండా రేర్లో చూసినట్లయితే మనకి 230 mm డిస్క్ బ్రేక్ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఈ బైక్ సస్పెన్షన్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ బైక్ ఫ్రంట్లో మనకి WP Apex upside down forks అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ రేర్లో చూసినట్లయితే మనకి సింగిల్ మోనోషాక్ సస్పెన్షన్ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఈ బైక్ టైర్స్ అండ్ వీల్స్ విషయానికి వస్తే ఈ బైక్లో మనకి 17 ఇంచ్ అలాయ్ వీల్స్ అయితే యూజ్ చేస్తున్నారు. ఏదైతే మనకి Duke 250లో వీల్స్ ఉన్నాయి కదా, అవే వీల్స్ అయితే ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్రంట్లో చూసినట్లయితే మనకి 110 సెక్షన్ టైర్ అయితే యూజ్ చేశారు. రేర్లో చూసినట్లయితే 140 mm సెక్షన్ టైర్ అయితే యూజ్ చేశారు. నెక్స్ట్ ఈ బైక్ హ్యాండిల్ బార్ చూసినట్లయితే మనకి వైడ్ హ్యాండిల్ బార్ అయితే ప్రొవైడ్ చేశారు. హ్యాండిల్ లెఫ్ట్ సైడ్లో కంట్రోల్ చూసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ మనకి హెడ్ లైట్ బటన్ అయితే ఇచ్చారు. సో ఇందులోనే మనకి పాస్ బటన్ కూడా ఇంటిగ్రేట్ చేశారు. నెక్స్ట్ మనం ఇక్కడ చూసినట్లయితే మనకి హజర్డ్ లైట్ స్విచ్ అయితే ఇచ్చారు. దీన్ని యూజ్ చేసి మనం 4 indicators at a time on చేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకి కన్సోల్ కంట్రోల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇవి నేను ఇన్ డీటెయిల్గా తర్వాత చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి ఇండికేటర్స్ బటన్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ హార్న్ బటన్ ఇచ్చారు. హార్న్ సౌండ్ వినండి ఒకసారి. నెక్స్ట్ మనం రైట్ సైడ్లో చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి మనకి రెడ్ కలర్ కిల్లింగ్ స్విచ్ ఇచ్చారు. కింద మనకి ఇగ్నిషన్ బటన్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఈ బైక్ కన్సోల్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇందులో మనకి 5 ఇంచ్ LCD console అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో మనకి లాట్ ఆఫ్ ఫీచర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి టాకోమీటర్ ఇచ్చారు. ఇక్కడ ఫ్యూయల్ లెవెల్ ఇండికేటర్ ఇచ్చారు. ఇక్కడ ఓడోమీటర్ ఇచ్చారు. ఇక్కడ rear ABS on and off provide చేశారు. ఇక్కడ వచ్చేసి మనకి క్లాక్ ఇచ్చారు. ఇక్కడ మనకి ABS light ఇచ్చారు. ఇక్కడ ఇంజిన్ వార్నింగ్ లైట్ ఇచ్చారు. ఇక్కడ RPM light ఇచ్చారు. సో ఈ కన్సోల్ సంబంధించిన కంట్రోల్స్ అయితే మనకి లెఫ్ట్ సైడ్లో ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి 4 బటన్స్ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి మనకి forward button and home button అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి బ్యాక్ బటన్, ఇది వచ్చేసి మనకి అప్ అండ్ డౌన్ బటన్స్ అనమాట. సో ఇందులో ఏమేమి ఫీచర్స్ ఇచ్చారో వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేసి చూడండి. ఇక్కడ మెనూలో మనకి ABS, bike information, trip information, settings features అయితే ఇచ్చారు. ఒక్కసారి మనం ABSలోకి అయితే వెళ్దాం. ABSలో మనకి 2 మోడ్స్ అయితే ఉన్నాయి, road mode and super moto mode. Road మోడ్లో ఏమవుతుందంటే మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ 2 ABS అయితే ఆన్లో ఉంటాయి. అదే మనం సూపర్ మోడ్ ఆన్ చేసినట్లయితే ఇక్కడ మనకి రేర్ వీల్కి ABS of అవుతుంది. ఈ ఫీచర్ అయితే స్టంట్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ మనం బైక్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే ఇందులో మనకి engine temperature, range, battery, odometer, service alert కూడా మనకు వస్తుందన్నమాట. ఎన్ని కిలోమీటర్స్కి మనం సర్వీస్ చేయించుకోవాలనేది. నెక్స్ట్ మనం బ్యాక్ వస్తే ఇక్కడ ట్రిప్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ట్రిప్ ఇన్ఫర్మేషన్లో మనకి ట్రిప్ 1, ట్రిప్ 2 ఉంటుంది. ట్రిప్ 1లో చూసినట్లయితే మనకి ప్రతి ట్రిప్లో మనకి ఎన్ని కిలోమీటర్స్ తిరిగాము, యావరేజ్ స్పీడ్ ఎంత, రేంజ్ ఎంత, ఇవన్నీ చూపిస్తుంది. సో ఎంత టైం మనం ఈ ట్రిప్లో ఉన్నాము కూడా చూపిస్తుంది. అదే మనం బ్యాక్ వచ్చినట్లయితే ఇక్కడ వచ్చేసి మనకి సెట్టింగ్స్లోకి వెళ్తే ఇక్కడ వచ్చేసి మనకి ఫేవరెట్స్, Quick selector, quick light, clock and date, units features అయితే ఇచ్చారు. సో టోటల్గా ఇదనమాట కన్సోల్ గురించి. ఇవి వచ్చేసి మనకి హజర్డ్ లైట్స్ ఇండికేటర్స్ అనమాట. సో ఇందులో ఒక మంచి ఫీచర్ అయితే ఇచ్చారనమాట. ఈ మనకి హజర్డ్ లైట్స్ అనేది ఆన్ చేసుకుంటాం కదండి, ఇది మనం జనరల్గా హైవేలో ఆఫ్ చేసినప్పుడు కీ అనేది తీసుకొని వెళ్ళిపోయినా మనకి హజర్డ్ లైట్స్ అయితే ఆన్లోనే ఉంటాయి. జనరల్గా ఈ ఫీచర్ అనేది మనకి కార్స్లో ఉంటుంది. సో అదే ఫీచర్ మనకి Duke 160లో ప్రొవైడ్ చేశారు. ఇది ఒక హైలైట్ ఫీచర్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ Bike కీ స్లాట్ చూడండి, మనకి కీ స్లాట్ కూడా మనకి ఫ్యూల్ ట్యాంక్ దగ్గర అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇప్పుడైతే మనం ఫ్యూల్ ట్యాంక్ని ఓపెన్ చేసి చూద్దాం. ఫ్యూల్ ట్యాంక్కి మనకి నాన్ డిటాచబుల్ క్యాప్ అయితే ఇస్తున్నారు. దట్టు మనకి ఫార్వర్డ్ ఓపెనింగ్ అయితే ఇస్తున్నారు. సో చూడండి, క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ Bike ఫ్యూల్ ట్యాంక్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ బైక్లో మనకి 10 లీటర్స్ ఫ్యూల్ ట్యాంక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. యావరేజ్గా మనకి 40 కిలోమీటర్స్ మైలేజ్ ఇచ్చినా 400 కిలోమీటర్స్ ఈజీగా అయితే వెళ్తుంది. మనకి ఫ్యూల్ ట్యాంక్ కూడా మనకి మెటల్ ఫ్యూల్ ట్యాంక్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ ఈ Bike సీట్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ బైక్లో అయితే మనకి బ్రాడ్ సీట్స్ అయితే ఇస్తున్నారు. దట్టు మనకి స్ప్లిట్ సీట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. కంఫర్ట్ అయితే చాలా బాగుంది, Riding కంఫర్ట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ పీలియన్ సీట్ గురించి మాట్లాడుకున్నట్లయితే పీలియన్ సీట్ పైన మనకి బంప్ టైప్ డిజైన్ అయితే ఇస్తున్నారు. దీనివల్ల మనం పీలియన్కి బ్యాక్ సైడ్ కూర్చున్నప్పుడు బ్రేక్ అప్లై చేసినప్పుడు ఫ్రంట్ మూవ్ కాకుండా ఉంటుంది. సో నెక్స్ట్ గ్రాబ్ రైల్స్ కూడా మనకి స్టైలిష్ గ్రాబ్ రైల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. పట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఈ Bike రైడర్ సేఫ్టీ కోసం మనకి బంపర్ అయితే ఇస్తున్నారు. దట్టు మనకి షార్ట్ బంపర్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి ఫుట్ రెస్ట్ గురించి మాట్లాడుకున్నట్లయితే spring action rubber finished rider foot rest అయితే ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి రబ్బర్ ఫినిష్డ్ పీలియన్ ఫుట్ రెస్ట్ ఇస్తున్నారు. ఈ Bike సైడ్ స్టాండ్ ఇస్తున్నారు. సెంటర్ స్టాండ్ అయితే ఇవ్వడం లేదు. ఇలాంటి స్టాండ్ అయితే మనం ఒకటి కొనుక్కోవాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి చైన్ కవర్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ Bike మనకి సేఫ్టీ కోసం మనకి టాప్లో ఒక చైన్ కవర్ అయితే ఇస్తున్నారు. దట్టు మనకి ఫైబర్ చైన్ కవర్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి లేడీస్ సేఫ్టీ కోసం మనకి శారీ గార్డ్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఈ Bike వెయిట్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ Bike వెయిట్ వచ్చేసి మనకి 147 kgs అయితే ఉంది. ఈ KTM ఏం చెప్తుందంటే ఈ బైక్లో మనకి best power to weight ratio అయితే ఉందని చెప్తుంది. నెక్స్ట్ ఈ Bike గ్రౌండ్ క్లియరెన్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ బైక్లో మనకి 174 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఇస్తున్నారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ Bike కలర్స్ అండ్ వేరియంట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ Bike అనేది మనకి 3 కలర్స్లో అవైలబుల్గా ఉంది అండ్ సింగిల్ వేరియంట్లో అయితే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ఈ Bike ప్రైస్ విషయానికి వస్తే ఈ Bike అనేది 1,85,000 రూపీస్ ఎక్స్షోరూమ్ ప్రైస్ అయితే ఉంది. ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఇంకా రివీల్ కాలేదు. ఎవరికైతే ఆన్ రోడ్ ప్రైస్ కావాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో నాకు ఆన్ రోడ్ ప్రైస్ అని కామెంట్ చేయండి, వాళ్ళకైతే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఈ bike mileage and top speed గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ Bike వచ్చేసి మనకి ఈజీగా 120 to 130 kilometers per hour speed అయితే వెళ్తుంది. ఇక మైలేజ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ bike 38 kilometers to 42 kilometers అయితే ఈజీగా మైలేజ్ ఇస్తుంది. ఫ్రెండ్స్, ఒకవేళ మీరు ఈ Bike తీసుకోవాలనుకుంటే ఈ మంత్లోనే తీసుకోండి, ఎందుకంటే ఆగస్ట్ 31 లోపు Bike కొన్న వాళ్ళకి హెల్మెట్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. అంతేకాకుండా 10 ఇయర్స్ లేదా 1,25,000 కిలోమీటర్స్ వరకు వారంటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఒకవేళ మీకు ఈ Bike కావాలనుకుంటే నాగోల్లో ఉన్న KTM showroom అయితే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఫ్రెండ్స్, KTM Duke 160 గురించి ఇన్ డీటెయిల్గా అయితే తెలుసుకున్నారు కదా. ముందు ముందు ఈ Bike సంబంధించిన రైడ్ రివ్యూ ఇంకా మైలేజ్ టెస్ట్ కూడా చేస్తాను. అవన్నీ మిస్ కావద్దుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఈ Bike గురించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. See in the next video. This is Nikhil signing off. Bye bye.